హైదరాబాదుకి నాగార్జున సాగర్ నుంచి త్రాగునీరు ఏ విధంగా వచ్చిందన్న?
ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత క్రమేపీ అంత క్రితం ఉన్నటువంటి మూసి, ఈసీ నది మీద ఉన్నటువంటి రెండు రిజర్వాయర్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు హైదరాబాద్కి మంచినీటి సరఫరా చేసేది. ఎప్పుడైతే 1956లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిందో, క్రమేపీ ఏంటంటే క్యాపిటల్ సిటీ ఏర్పడడం తర్వాత ఇక్కడికి ఏంటంటే హైదరాబాద్లో జనాభా పెరగడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి నీటి వనరులు ఏదైతే హుస్సేన్ సాగర్, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఉందో అది సరిపోకపోతే వెంటనే ఏం చేశారంటే మంజీరా నుండి ఒక స్కీమ్ ఏర్పాటు చేసి, మంజీరా అంటే మంజీరా అనేది గోదావరి యొక్క ఉపనది, అక్కడ దగ్గర ఉంది, సంగారెడ్డి దగ్గరలో ఉంటుంది.
అంటే గోదావరి. గోదావరి.
అక్కడి నుంచి ఏంటంటే ఒక ఫస్ట్ ఫేసు, రెండు ఫేసులు ఏంటంటే 65లో ఒక ఫేస్ తీసుకొచ్చారు. రెండవది ఏంటంటే 72లో హైదరాబాద్కి 2000 సంవత్సరం వరకు హైదరాబాద్ నీటి అవసరాలు తీరటానికి ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి గోదావరి, కృష్ణ తర్వాత అన్ని వనరులు ఏంటంటే రివ్యూ చేసి ఎక్కడి నుంచి తీసుకువస్తే బాగుంటుందో సజెస్ట్ చేయమని చెప్పి 72లో కేవీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కమిటీ వేశారు. వాళ్ళు హైదరాబాద్, వాళ్ళు కృష్ణ, గోదావరి, మంజీరా మరియు గ్రౌండ్ వాటర్ ఇష్యూస్ ఏంటంటే క్షుణ్ణంగా అధ్యయనం చేసి వాళ్ళు చివరికి ఏమన్నారంటే హైదరాబాద్కి కృష్ణా నుండి సోమశిల అని చెప్పి ఒక ప్రాంతం ఉంది, ఆ ప్రాంతం నుంచి హైదరాబాద్ నీళ్లు తీసుకురావాలని చెప్పి వాళ్ళు రికమెండ్ చేశారు. ప్రభుత్వం వాళ్ళు ఆ రికమెండేషన్ వాళ్ళు ఆమోదించి అది అమౌంట్ కూడా ఏంటంటే శాంక్షన్ చేసి పనులు కూడా మొదలు పెట్టారు. ఇదేది 1973లో మొదలు పెట్టారు.
అంటే 20 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రం ఏర్పడినాక 20 సంవత్సరాల తర్వాత.
అంటే అప్పటికే ఏమైందంటే మొదటిది స్కీమ్ మంజీరా స్కీమ్ ఫేజ్ 1 ఏమో మంజీరా ఫేజ్ 1 65లో వచ్చింది. తర్వాత 72 ఆ ప్రాంతంలో ఏంటంటే 72 ఆ తర్వాత అంటే కృష్ణా నుండి తీసుకురాకముందు రెండో విడత కూడా ఏంటంటే మంజీరా నుంచి రెండో ఫేజ్ కూడా తీసుకొచ్చారు. ఇంకా మూడో ఫేజ్ ఏమైంది, అప్పుడు ఈ 72లో 73లో ఏర్పాటు చేసిన తర్వాత 74లో దాన్ని కాదని చెప్పి ఏంటంటే కుంటి సాకులు చెప్పి అది కాదు అని చెప్పి కృష్ణాలో నీళ్లు లేవని, కృష్ణాలో అలొకేషన్ లేదని, కృష్ణా మంజీరాలో నీళ్లు ఉన్నాయని, మంజీరాలో నీళ్లు మంజీరా నుంచి తీసుకొస్తే ఖర్చు తక్కువ అవుతుందని చెప్పి ఇంకా వేరే సాంకేతిక కారణాలు చెప్పి మంజీరా ఇది కృష్ణాని పక్కకు పెట్టించి మంజీరా నుంచి 4 టీఎంసీలు సింగూరు రిజర్వాయర్ కట్టి సింగూరు ద్వారా తీసుకొచ్చారు. అప్పటికి కూడా ఏమైందంటే వీళ్ళు ఇంత చేసిన మంజీరా నుండి సింగూరు నుండి తీసుకొచ్చినప్పటికి కూడా అంటే హైదరాబాద్కి కావాల్సినటువంటి నీటిని ఏంటంటే పూర్తిగా నీటి అవసరాలు తీర్చడానికి వీలు పడలేదు. ఇప్పుడు మళ్ళీ ఏం చేశారు, కృష్ణా నుండి తీసుకురావాలని చెప్పి కోట్ల విద్యా భాస్కర్ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు కూడా ఏంటంటే కృష్ణా నుండి నీళ్లు తీసుకురావడానికి 2 శంకుస్థాపనలు చేశారు. కానీ వాళ్ళు ఏంటంటే అది అమల్లోకి తీసుకురాలేదు. 2000 సంవత్సరంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఏం చేశారంటే ముందు రాజకీయ, సామాజిక, ఆర్థిక కారణాలు వాళ్ళు ఏంటంటే కృష్ణా నది నుండి హైదరాబాద్కు నీరు తీసుకురావడానికి వీలు పడదు కాబట్టి మంజీరా నుండి ఏంటంటే ఒక 95 అంటే ఒక 7.5 TMC నీళ్ళు అంటే మళ్ళీ తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకొని దాని తర్వాత అడుపో దగ్గర నుంచి లోన్ కూడా క్లియర్ అయింది. అది అమలు చేయాలన్నటువంటి తరుణంలో అప్పటికే నేనంటే తరువుగా మంజీరా నది, తర్వాత కృష్ణాలో, తర్వాత ఇవన్నీ తరువుగా ఏంటంటే రీసెర్చ్ చేసి మంజీరా నదిలో హైదరాబాద్ నీటికి తీసుకునే నీటి అవసరాలు తీర్చడానికి నీళ్ళు ఉన్నాయా లేదా అని చెప్పి తరువుగా రీసెర్చ్ చేసి తేలిందంటే అక్కడ నీళ్ళు లేవని చెప్పి తెలిస్తే అది పత్రికల ద్వారా ఏంటంటే అక్కడ నీళ్ళు లేవని చెప్పి పత్రికల ద్వారా తెలియజెప్పడం జరిగింది. ఎప్పుడైతే అక్కడ నీళ్ళు లేవని చెప్పి పత్రికల ద్వారా తెలిసిందో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే మంజీరా నుండి తీసుకొచ్చే ప్రోగ్రామ్ ఏంటంటే పక్కన పెట్టేసి అప్పుడు మళ్ళీ ఏంటంటే ఇంజనీర్లు పిలిపించి ఎక్కడి నుంచి తీసుకురావాలి అని చెప్పి ఒక చర్చించి తర్వాత ఏంటంటే అల్టిమేట్గా కృష్ణా నుండి తీసుకురావాలని చెప్పి నిర్ణయించి కృష్ణా స్కీమ్ మొదలుపెట్టారు. కృష్ణా నుండి నీళ్ళు తీసుకురావాలని చెప్పి మొదలుపెట్టి అదే 16.5 టీమ్స్ అదే దశల వారీగా తీసుకురావాలని చెప్పి మొదలుపెట్టి 2000లో మొదలుపెట్టారు. 2005లో అనుకుంటా మొదటి ఫేజ్ ఒకటి కంప్లీట్ అయింది. ఈ మధ్య 2004లో ఎవరు మన రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి రాజశేఖర రెడ్డి గారు గెలిచారు కదా. రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారంటే ఆ 3 కృష్ణా నుండి 3 స్కీములు ఏంటంటే తీసుకురాకుండా ఏం చేశాడు, మొదటి స్కీమ్ తర్వాత ఇది పక్కన పెట్టేసి నాగార్జున సాగర్ నుంచి పక్కన పెట్టేసి నీళ్ళు తీసుకురావడం పక్కన పెట్టేసి మళ్ళీ గోదావరి దగ్గరకు వెళ్ళి గోదావరి నుంచి తీసుకురావాలని చెప్పి ఎల్లంపల్లి ప్లాన్ చేసి గోదావరి నదిని ఎల్లంపల్లి అనేది అదే బరాజ్ కట్టి అక్కడి నుంచి ఒక 10 టీఎంసీలు తీసుకురావాలని చెప్పి పనులు మొదలు పెట్టారు. క్రమేపీ ఏంటంటే అది ఆ పనులు మొదలుపెట్టి అది స్కీమ్ కంప్లీట్ అయింది. అక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఈ మధ్య ఏంటంటే తెలంగాణ 2014 తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కృష్ణా నుండి అంటే మొత్తం మొదట్లో ఏదైతే 16.5 టీఎంసీలు తీసుకురావాలనుకున్నారో, 16.5 అంటే 272 million gallon litres per day, అది ఆ స్కీమ్ కంప్లీట్ చేసి అక్కడి నుంచి తీసుకొస్తున్నారు. ఇది
ఏదైతే మీరు సజెస్ట్ చేశారు కదా, ఇక్కడైతే వాటర్ లేదు, ఆ లోనింగ్ ఫైనాన్సింగ్ ఇచ్చే వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేయడము, ఆ తర్వాత ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి వచ్చేటప్పుడు ఒక పైప్ లైన్ వస్తుంది హైదరాబాద్కి, ప్యారలల్ రోడ్డు ప్యారలల్ గా వస్తుంది.
అవును అవును అవును.
ఆ సన్నివేశం ఏమిటి అక్కడ జరిగింది కదా అధికారులకు మీకు?
అదే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే రాజకీయ, ఆర్థిక, సామాజిక కారణాల వల్ల కృష్ణా నుండి నీళ్లు హైదరాబాద్ నీళ్లు తీసుకురావటానికి వీలు పడదు కాబట్టి మంజీరా నుండి నీళ్లు తీసుకుందామని చెప్పి నిర్ణయం తీసుకొని పనులు మొదలుపెట్టి తర్వాత డిపిఆర్ తయారైంది, హడ్కో వాళ్ళు లోన్ శాంక్షన్ చేశారు. తర్వాత లోన్ శాంక్షన్ చేశారు. నేను ఏంటంటే అప్పటికే పూర్తిగా రీసెర్చ్ చేసి ఈ నదిలో నీళ్లు ఉన్నాయా, హైదరాబాద్ నీళ్ళు తీసుకురావడానికి సరిపడి నీళ్లు ఉన్నాయా లేదని చెప్పి తెలిసి అక్కడ ఏంటంటే నీళ్లు హైదరాబాద్కు కావాల్సినంత నీరు లేదు అని చెప్పి తెలుసుకున్న తర్వాత హడ్కో వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి చూడండి మీరు ఏంటంటే వీళ్ళు హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ కోసం మీరు లోన్ ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారు, అక్కడ నీళ్ళు లేవు, వాళ్ళు ఏంటి మీ లోన్ కండిషన్ ఏంటి, మీరు ఇచ్చినటువంటి డబ్బుతోటి వాళ్ళు ఏంటంటే అక్కడ పైప్ లైన్ అది వేసి ఆ పైప్ లైన్ ద్వారా హైదరాబాద్కి నీటిని తీసుకొచ్చి ఆ నీటిని ప్రజలకు ఇచ్చి ఆ ప్రజలు నీటి ద్వారా ఏదైతే ట్యాక్స్ సెస్ ద్వారా వసూలు చేస్తారో ఆ వసూలు చేసినటువంటి డబ్బుని తీసుకెళ్ళి హడ్కో వాళ్ళకి లోను తర్వాత ఇంట్రెస్ట్ క్యాపిటల్ అమౌంట్ రిపే చేయాల్సి వస్తుంది. ఇక్కడ అక్కడ నీళ్ళు లేవు కాబట్టి మీరు ఏంటంటే కట్టిన తర్వాత నీళ్ళు లేకపోతే అంటే ప్రాజెక్ట్ అనేది మూలన పడుతుంది. మీరు ఏదైతే మీరు లోన్ ఇచ్చారో క్యాపిటల్ లోను ఇంట్రెస్ట్ తర్వాత క్యాపిటల్ అమౌంట్ కూడా తీర్చడానికి వీలు పడదు అని చెప్పి వాళ్ళు చెప్తే వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు క్యాన్సిల్ చేశారు. తర్వాత నేను సెంట్రల్ ఏంటి మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్స్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఏంటంటే అక్కడ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది పరిస్థితి, ఇక్కడ నీళ్ళు లేవు అని చెప్తే వాళ్ళు కూడా ఏంటంటే నీళ్ళు లేవు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత అసెంబ్లీలో చర్చించిన తర్వాత మంజీరాలో నీళ్ళు లేవు అని చెప్పి అని ఒక ప్రభుత్వం ఏంటంటే మంజీరా నీళ్ళు కృష్ణ హైదరాబాద్కి తీసుకురావటానికి తీసుకువచ్చే స్కీమ్ని ఏంటంటే పక్కన పెట్టేసి అప్పుడు ఆల్టర్నేటివ్స్ వెతికారు. ఆల్టర్నేటివ్స్ వెతికినప్పుడు ఏంటంటే కృష్ణా నుండి తీసుకురావటానికి వీలు ఉంటుంది అని చెప్పి అనుకుని అక్కడ ఆ స్కీమ్ ఏంటంటే ప్రారంభించారు.